Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు వెళ్ళాక డిష్ వాషర్లో గిన్నెలన్నీ లోడ్ చేసాను. ఇల్లంతా క్లీన్ చేసుకుని తర్వాత వంట చేస్తున్నాను. ఇప్పుడు టైము 11 o'clock అయ్యింది. అసలు లెగిసిన కాంచి అసలు ఖాళీ లేదు. వీడియోస్ తీయడం, బాక్సులు పెట్టడం, ఆ వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, మళ్ళీ డిష్ వాషర్లో గిన్నెలు పెట్టడం, వీడియో తీసాను అది అప్లోడ్ చేయడం, మళ్ళీ ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకుని అందులో గిన్నెలన్నీ తీసి మళ్ళీ సర్దుకుని ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే చెప్పాను కదా, పొద్దున్న పిల్లల గురించే అయ్యింది. ఇంకా మాకైతే ఆయన 2కి వస్తారు, ఆఫ్టర్నూన్ వండుతాను అన్నాను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వండుతున్నాను. ఇప్పుడు టైం అయితే 11:30 అవుతుంది, 11:30 12 అలా అవుతుంది. ఇంకా వండేస్తే ఓ పని అయిపోతుంది. 1 o'clockకి లైవ్కి వస్తానని చెప్పాను, చూస్తాను. ఇంకా పనులు అయితే అవ్వలేదు. ఏంటంటే పాలకూర ఫ్రై చేస్తున్నాను. నైట్ కొంచెం చికెన్ కర్రీ ఉంది, ఒక 4 పీసెస్ ఉన్నాయి. పన్నీర్ అయితే వాళ్ళిద్దరికీ వేసాను కదా, సరిపోయింది. 4 పీసెస్ ఉన్నాయి, రసం ఉంది, అందుకని ఇంకా పాలకూర అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ పాలకూర ఎప్పుడు తీసుకొచ్చారో తెలుసా? సాటర్డే తీసుకొచ్చారు. నేను ఈ 2 రోజుల నుంచి ఫుడ్ కుక్ చేయలేదు కదా, అందుకని చెప్పేసి అలా ఉండిపోయింది అన్నమాట. నన్ను డైలీ పాలకూర తినమన్నారు. నాకు అసలు హిమోగ్లోబిన్ చాలా తక్కువ ఉందంట. సిరప్ తాగాలి, ప్లస్ డైలీ ఆకుకూర తినాలి నేను, అంత తక్కువ ఉన్నది నాకు. అందుకని చెప్పేసి తింటాను, రోజు తీసుకొస్తున్నాను. నేనేమో సాటర్డే నుంచి వండలేదు కదా, అలా పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఈరోజు తీసానమాట. నైట్ నుంచి నేను వండాను, అందువల్ల నైట్ చికెన్ నిన్న మధ్యాహ్నం నుంచి వండాను. నేను చికెన్ కర్రీ చేశాను కదా, దాన్ని ఫ్రై కింద చేశాను నైట్. ఇంకా అందుకని చెప్పేసి పాలకూర అలా ఉండిపోయింది అన్నమాట. ఇంకా సరే ఈరోజు ఫ్రై చేసేద్దాం, తింటాను అంటున్నావు, తెస్తున్నాం కానీ తినట్లేదు అని అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి చేశాను. ఇంకా రసం ఉంది కదా, ఇంక ఇలా సరిపెట్టేద్దాం, నైట్ సంగతి చూద్దాంలే అని చెప్పేసి పాలకూర అయితే ఫ్రై చేస్తున్నాను. ఇందులోకి ఎల్లుల్లిపాయ లేదు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర వేసాను. అది కొంచెం చిటపటమన్నాక ఆకుకూర వేసాను, కొద్దిగా పసుపు వేసాను. అదైతే మగ్గుతుంది. పక్కనైతే రైస్ పెట్టాను. మా అమ్మగారు ఏంటంటే ఆ టీ ఓ పక్కన వంట అవుతూ ఉంటుంది. వంట అయిపోయిన వెంటనే అన్నం తినేస్తాం కదా. అలా కాకుండా వంట ఓ పక్క నుంచి వంట అవుతుంటే 12, 11 ఆ టైంకి టీ పెడతారు. అలా నాకు అలవాటు అయిపోయింది. ఈ పనులన్నీ చేసే పనుల మీద స్టవ్ దగ్గరికి వెళ్ళి టీ పెట్టుకోవాలంటే బద్ధకం వచ్చింది, ఇంక పెట్టుకోలేదన్నమాట. సరే వంట అవుతుంది ఇప్పుడైనా 2 కదా మేము తినేది అని చెప్పి సరే కొద్దిగా టీ పెట్టుకుందాం అని చెప్పేసి కొంచెం టీ అయితే పెట్టుకున్నాను నేను. మా అమ్మగారు అలా అలవాటు చేస్తారు. సండే మా పిల్లలు ఇంట్లో ఉంటారా, సండే పక్క నుంచి వంట అవుతుంటే టీ అమ్మ అంటారు. 12 అలా అవుతుంది, టీ అమ్మ అంటారు. అలా అలవాటు అయిపోయింది. టీ అయితే తాగుతున్నాను నేను. ఇదైతే రైస్ అయితే పెట్టేశాను. ఓ పక్కన రైస్ పెట్టేశాను, ఓ పక్క అయితే పాలకూర పెట్టేశాను. పాలకూర అయితే అయిపోయింది. నేను టీ తాగినప్పటికీ పాలకూర ఎంతో టైం పట్టదు, అయినా అయిపోయింది ఫ్రై అయితే. రైస్ కూడా అయిపోయింది. కరెక్ట్గా అయినప్పటికీ ఇంకా అలాగా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఈ లోపల వీడియో ఒకటి ఉంటే అది చూస్తున్నాను అనమాట. అన్నీ రెడీ చేసినప్పటికీ మా హస్బెండ్ అయితే వచ్చేసారన్నమాట. ఇవన్నీ అయినప్పటికీ అన్నీ రెడీ చేసుకున్నప్పటికీ మా హస్బెండ్ అయితే వచ్చేసారు. అన్నం కూడా అయిపోయిందన్నమాట. ఇప్పుడు అయితే ఆయనకి పెట్టాలి. ఇవన్నీ రెడీ అయినప్పటికీ మా హస్బెండ్ వచ్చేసారు. వచ్చేసి కంగారు పడిపోతున్నారు, పెట్టి అయ్యిందా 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 అని. అయిపోయింది అని చెప్పేసి నేను ఇప్పుడే టీ తాగి నేను తర్వాత తింటానులే అని మీరు తినండి అని చెప్పేసి మా హస్బెండ్కి అయితే పెట్టేసాను అనమాట. కంగారుగా వచ్చేసి అయిపోయింది అయిపోయిందా అంటున్నారు. అయిపోయింది తినే అని చెప్పేసి ఆయనకైతే పెట్టేశాను నేను. ఆయన వెళ్ళాక నెమ్మదిగా తర్వాత తిన్నాను. అది ఏముంది స్పెషల్ అంటే అదే పాలకూర ఫ్రై, రాత్రి కొంచెం చికెన్ కర్రీ ఉంది కదా, ఆ కర్రీ కొద్దిగా చెరుకు 2 పీసులు వేసుకుంటాం అని చెప్పేసి అలా సరిపెట్టేసుకున్నమాట. రసం ఉన్నది, ఇంకా అవన్నీ పెట్టేశాను అది మాట. ఈరోజైతే అలా జరిగింది. ఈవినింగ్ ఏం వండుతానో చూడాలి. సొరకాయ ఉన్నది, సొరకాయ ఫ్రై చేద్దాము అంటే మా అమ్మాయి తింటుంది కానీ మా అబ్బాయి తినడు. చూడాలి ఏం చేయాలన్నది తర్వాత ఆలోచించాలి. Okay friends, bye. మా హస్బెండ్కి అయితే ఫుడ్ పెట్టేశాను. ఆయన హాట్ వాటర్ తాగుతారు. వాటర్ వేడి చేసి తీసుకొచ్చి ఇస్తాను అనమాట. ఇస్తుంటే ఇంకా శాలరీ ఇచ్చారని చెప్పి తీసుకొచ్చి నాకు ఇస్తున్నారు, అక్కడ పెట్టేశారు.